Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే ఈ కేక్ని ఓవెన్ లేకుండా, ఎగ్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్ని తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు చక్కెరను వేయండి. కేక్ మంచి ఫ్లేవర్ కోసం మూడు ఇలాచీలను వేసి బౌల్పై మూతను పెట్టి చక్కెరని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చక్కెర మిశ్రమాన్ని జల్లించడం కోసం బౌల్లో జల్లెడను పెట్టి రెడీగా ఉన్న చక్కెర మిశ్రమాన్ని జల్లెడలో వేసి జల్లించండి. ఇలా చక్కెర మిశ్రమాన్ని జల్లించడం వలన చక్కెరలో ఏమైనా పలుకులు ఉంటే జల్లిలోకి వచ్చేస్తాయి. చక్కెరను వేసుకున్న కప్పుతోటే ఒక కప్పు వరకు మైదా. మైదా గనక మీకు నచ్చకపోతే మైదాకు బదులుగా గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. అలాగే కస్టర్డ్ పౌడర్. కస్టర్డ్ పౌడర్ని వెనిలా ఫ్లేవర్ని తీసుకున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ సూపర్ మార్కెట్లలో కానీ కిరాణా స్టోర్లలో కానీ అవైలబుల్గా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్యాకెట్ని తెచ్చిపెట్టుకున్నారంటే cakes, fruit custards, milk shakes ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న కస్టర్డ్ పౌడర్ ప్యాకెట్ రేట్ కూడా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకే ఉంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్ని మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అలాగే కేక్ని ప్రిపేర్ చేసేటప్పుడు ముఖ్యంగా కావాల్సినవి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా. ఈ పౌడర్ కూడా కిరాణా స్టోర్లలో కానీ సూపర్ మార్కెట్లలో కానీ అవైలబుల్గా ఉంటుంది. ఈ పౌడర్ రేట్ కూడా each one thirty five rupees వరకు పడుతుంది. ఈ బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేయడం వలన కేక్ స్పాంజ్ లాగా బేకరీ స్టైల్లో వస్తుంది. రెడీగా ఉన్న పిండి మిశ్రమంలో half teaspoon baking soda, half teaspoon baking పౌడర్ని వేసి జల్లించండి. ఇలా జల్లించిన పిండి మిశ్రమంలోనికి పుల్లటి పెరుగు కాకుండా స్వీట్గా ఉన్న పెరుగుని పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. పెరుగు వేసిన తర్వాత అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలను హాఫ్ కప్పు వరకు వేయండి. కొలతలు అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే కేకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. పాలు పోసిన తర్వాత పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్. ఫ్లేవర్లెస్ ఆయిల్ అంటే పల్లీ నూనె అలాంటివి కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ను వేసుకోండి.
ఆయిల్ వేసిన తర్వాత చిటికెడంత సాల్ట్ను వేసి మిశ్రమాన్నంతా విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండండి. కేక్ మిశ్రమం ఇలా సగం వరకు కలిసిన తర్వాత మరొక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకొని పాలు కలిసేలా బాగా కలపండి. పాల కొలత కూడా కప్ వైజ్గా పర్ఫెక్ట్గా చెప్పాలంటే ముప్పావు కప్పు వరకు పాలను వేసుకుంటే సరిపోతుంది. మిశ్రమం ఇలా చక్కగా కలిసిన తర్వాత పావు కప్పు వరకు టూటీ ఫ్రూటీలను యాడ్ చేసి టూటీ ఫ్రూటీలు కలిసేలా బాగా కలపండి. ఇలా కేక్ మిశ్రమంలో టూటీ ఫ్రూటీలను వేయడం వలన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు గనక టూటీ ఫ్రూటీ నచ్చనట్టయితే కట్ చేసిన డ్రై ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చు. కేక్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని తీసుకొని అందులో పావు టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బౌల్ అంతా అప్లై చేయండి. ఇలా బౌల్కి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు మైదా పిండిని వేసి పిండిని చేతితో టచ్ చేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా బౌల్ని రోల్ చేసి బౌల్లో మిగిలిన ఎక్స్ట్రా పిండినంతా తీసేయండి. ఇలా రెడీ అయిన బౌల్లోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టిన కేక్ బ్యాటర్ని వేసి బ్యాటర్ మొత్తం సెట్ అయ్యేలా బౌల్ని రెండుసార్లు ట్యాప్ చేసి గార్నిష్ కోసం కేక్ బ్యాటర్పై కాస్త టూటీ ఫ్రూటీని వేసి ఇలా రెడీ అయిన బౌల్ని పక్కన పెట్టండి. కేక్ని ఉడికించడం కోసం స్టవ్ పై ఏదైనా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో సాల్ట్ను వేయండి. సాల్ట్ని బౌల్ అడుగు భాగం వరకు స్ప్రెడ్ చేసి ఇలా ఒక స్టీల్ స్టాండ్ను కానీ, ఈ స్టాండ్ గనక మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఫ్లాట్గా ఉన్న బౌల్ని కానీ మూతను కానీ రివర్స్గా పెట్టి ఐదు నిమిషాల వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి ఐదు నిమిషాల వరకు ఫ్రీ హీట్ చేయండి. ఇలా ఐదు నిమిషాలు హీట్ అయిన తర్వాత బౌల్పై మూతను తీసి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బౌల్ని పెట్టి బౌల్పై మూతను పెట్టి బౌల్ నుంచి ఆవిరి బయటికి పోకుండా బౌల్పై ఏదైనా బరువును పెట్టి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో, పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి.
కేక్ ఇలా చక్కగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి చాక్తో కానీ టూత్ పిక్తో కానీ కేకు మధ్యగా ప్రెస్ చేసి చూడండి. చాక్కి ఏమాత్రం పిండి అంటుకుపోకుండా ఇలా నీట్గా వచ్చేస్తే కేక్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. కేక్ ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కేక్ పూర్తిగా చల్లారేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టండి. కేక్ ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ ఈజీగా ప్లేట్లోకి రావడం కోసం చాక్తో కేక్ చుట్టూ ఇలా రౌండ్గా కట్స్ పెట్టి బౌల్పై మూతను పెట్టి కేకుని టర్న్ చేశారంటే కేక్ ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన కేక్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. పిల్లలు కేక్ అడిగినప్పుడు ఇంట్లోనే హైజీనిక్గా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో కాస్త లెంతీ అయినా కేక్ని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసే విధంగా చూపించాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కస్టర్డ్ కేక్ని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.